నమస్తే, నేను మీ సతీష్. ఓబులాపురం మైనింగ్ కేసులో సీనియర్ ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మి తీరుపైన హైకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. ముఖ్యంగా ఏదైతే ఇప్పటికీ ఈ కేసులో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు కావచ్చు, లేదంటే ఈ రోజున తెలంగాణ హైకోర్టు అసహనం వ్యక్తం చేయడం, మరి సీనియర్ ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మి వ్యవహారంలో ఎటువంటి పరిణామాలకు దారితీసేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా Obulapuram Mining Case, మరి అందులో గతంలోనే తన మీద ఉన్నటువంటి డిశ్చార్జ్ ఏవైతే కనుక పిటిషన్లు ఉన్నాయో, తన పైన ఉన్నటువంటి అభియోగాలు వాటిని క్వాష్ చేయాలి, డిశ్చార్జ్ చేయాలి అంటూ డిశ్చార్జ్ పిటిషన్ వేశారు ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మి గారు. మరి తెలంగాణ హైకోర్టు కూడా అటు సిబిఐ వాదనలు వినకముందే డిశ్చార్జ్ చేశారు. మళ్ళీ సిబిఐ అధికారులు సుప్రీంకోర్టుకి వెళ్ళారు, మా వాదనలు వినకముందే ఆవిడ వేసినటువంటి డిశ్చార్జ్ పిటిషన్ పైన తీర్పిచ్చి ఆవిడని డిశ్చార్జ్ చేశారు అని చెప్పి, మరి తెలంగాణ సుప్రీంకోర్టు కూడా తెలంగాణ హైకోర్టుకి ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత అప్పుడు దీనిపైన పూర్తి తీర్పునివ్వాలి అని చెప్పేసి మళ్ళీ తెలంగాణ హైకోర్టుకే పంపటం, మరి 3 నెలల్లోనే ఆ కేసును పూర్తి చేయాలి విచారణని కూడా అని చెప్పి ఆదేశించటం, మరి గడిచిన 2-3 వారాలుగా కూడా మరి ఈ కేసులో వాదనలు వినిపించడానికి సిబిఐ ముందరకు వచ్చిన ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మి మాత్రం ఆవిడ తరఫున న్యాయవాదులు మారుతూ ఉన్నారు, ఎప్పటికప్పుడు వాయిదాలు కావాలని చెప్పి కోరుతా ఉన్నారు. మరి ఈ క్రమంలో ఈ రోజున తెలంగాణ హైకోర్టు కూడా శ్రీలక్ష్మి గారి వ్యవహార శైలి పైన ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. జూలై 1వ తారీఖు వరకే డెడ్ లైన్ విధించి అదే లాస్ట్ ఛాన్స్ అంటూ కూడా ఇవాళ మళ్ళీ వాయిదా వేశారు. అసలు అంటే ఈ పరిణామాన్ని ఎలా చూడాలి? రాబోయేటువంటి రోజుల్లో మరి శ్రీలక్ష్మి గారికి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయని భావించవచ్చు?
చూసావా, కర్మ బూమ్రాంగ్స్ అంటారు. ఏ విధంగా ఇవాళ మీరు ఏది ఇచ్చారో అదే మీకు తిరిగి వస్తుంది. ఇప్పుడు శ్రీలక్ష్మి మనం చూసాం, సీనియర్ మోస్ట్ ఐఏఎస్, ఏది చీఫ్ సెక్రటరీ కావటం కాదు, అసలు కేంద్ర సెక్రటరీ కావాల్సినటువంటి ఆమె చాలా మరి విద్యాధికురాలు. అట్లాంటిది పొలిటీషియన్స్తో కుమ్మక్కాయి మరి సమాజానికి నష్టం చేస్తే, జాతి సంపద దోచిపెడితే ఇవాళ ఆమె భవిష్యత్ ఏంటి? త్రిశంకు స్వర్గం. ఆమె బయట ఉంటుందా, లోపలికి వెళ్తుందా? ఎందుకంటే మొన్నే gali janardhan reddy కేసు తీర్పు వచ్చింది, 7 ఏళ్ళు జైలు శిక్ష పడింది. gali janardhan reddy, ఆయన బావమరిది ఆ ఓఎంసీ ఎవరు శ్రీనివాసరెడ్డి, ఆ తర్వాత అతని పిఏ అలీ ఖాన్, అసలు వాళ్ళ ముగ్గురికే కాదు అప్పుడు ఉన్న అధికారి విడి రాజగోపాల్, ఏది ఆ మైనింగ్ కార్పొరేషన్, అతనికి వీళ్ళకన్నా అదనంగా 4 ఏళ్ళు జైలు శిక్ష వేసింది.
రాజగోపాల్
అంటే వాళ్ళు రాజకీయ నాయకులు, వాళ్ళు గడ్డి తిన్నా నువ్వు కాపలాదారు, నువ్వు కాపలా కాయాల్సిన నువ్వు వాళ్ళతో కుమ్మక్కై నువ్వే జాతి సంపదను వాళ్ళకు దోచిపెడితే అదనంగా 4 ఏళ్ళు జైలు శిక్ష అని ఎవరికి వేశారు? రాజగోపాల్కి వేసినప్పుడు రాజగోపాల్కో న్యాయం, శ్రీలక్ష్మికో న్యాయమా? సుప్రీంకోర్టు అదే ఫైర్ అయింది. తెలంగాణ హైకోర్టును ఆదేశించింది, ఎలా మీరు ఆమెని డిశ్చార్జ్ పిటిషన్ అనుమతిస్తారు? శ్రీలక్ష్మిని ఈ కేసు నుంచి నువ్వు ఎలా డిశ్చార్జ్ చేస్తావు? బాధ్యత ఆమెది కాదా? ఆమె అప్పుడేంటి ప్రిన్సిపల్ సెక్రటరీగా వాళ్ళ శ్రీలక్ష్మి ఏంటి క్యాప్టివ్ అనే ఒక పదం తీసేసింది. చూసావా ఎంత జాగ్రత్తగా ఉండాలో? ఐఏఎస్లు ఒక్క పదం ఇవాళ ఏంటి ఎంఓయూలో ఉన్న పదం జీవోలో ఎందుకు లేకుండా పోయింది? క్యాప్టివ్ మైనింగ్ అనే పదం తీసేయటం వల్ల దానివల్ల ఎంత లబ్ధి పొందావు? ఏంటి అక్కడ మీకు మధ్య నడిచినటువంటి ఆ గోల్మాల్ ఏంటి? ఎవరు తీసేయమన్నారు? అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి, లేకపోతే అప్పటి బీజేపీ ఎమ్మెల్యేగా అటు కర్ణాటకలో gali janardhan reddy, లేకపోతే ముఖ్యమంత్రి కొడుగ్గా జగన్మోహన్ రెడ్డి, వీళ్ళే ఆ రోజు అక్కడ స్టీల్ ప్లాంట్ బ్రహ్మణి స్టీల్స్ అని ఒక డ్రామా ఆడారు. దానికి 10,000 ఎకరాలు కేటాయింపు అన్నారు. కడపలో ఎయిర్పోర్ట్ అని ఇంకో డ్రామా ఆడారు, దానికో 4,000 ఎకరాలు అన్నారు. ఏంటి అంటే రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా అక్కడ కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ గవర్నమెంట్ని అడ్డం పెట్టుకుని దోచేశాడు gali janardhan reddy. సరిహద్దులు జరిపేశాడు కర్ణాటకను. మరి ఆంధ్రప్రదేశ్ అసలు ఆ సుంకులమ్మ గుడి కూలగొట్టారు, గిరిజనుల ఆరాధ్య దేవత. ఆ శాపమే ఇవాళ వీళ్ళకి మరి ఇన్నేళ్ళైనా కూడా వెంటబడి తరిమిందంటే ఎప్పటిది కేసు? 13 ఏళ్ల క్రితం కేసు. తీర్పు మొన్న వచ్చిన నేపథ్యంలో అదే అంటోంది కర్మ బూమ్రాంగ్స్ అంటే ఇవాళ చేసిన పాపం వెంటబడి తరుముతుంది. ఇవాళ ఏదో నడిచిపోయింది, జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడు, నేను మళ్ళా విజయసాయి రెడ్డిని పట్టుకుని అక్కడ కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి ఆయన దాంట్లో పట్టణాభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా చేరానని సంబరపడ్డంత సమయం పట్టలేదు. ఇప్పుడు రేపు ఈ తీర్పు ఏమొస్తుంది హైకోర్టు? ఎందుకంటే ఇవాళ సుప్రీంకోర్టు పర్యవేక్షిస్తోంది. కింది కోర్టు నుంచి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా అవినీతి కుంభకోణాల పట్ల ఇవాళ నిర్దాక్షిణ్యంగా తీర్పులు వస్తున్నాయి. సహించే ప్రసక్తే లేదంటున్నాయి. ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము రూపాయి తిన్నా అది కరప్షనే. లాలూ ప్రసాద్ గడ్డి స్కామ్ ఎంత? 65 కోట్లు, మరి it's matter of below 100 crores. Bofors ఎంత? రాజీవ్ గాంధీ 63 కోట్లు. అంటే చిన్న చిన్న అమౌంట్స్ అవి. ఇప్పుడు ఇవి లక్షల కోట్లు అన్నమాట. ఓబులాపురం 5,197 కోట్ల రూపాయల విలువైన ఇనప ఖనిజం వాళ్ళకు దోచిపెట్టారని, 1,40,000 ఎకరాల్లో మొత్తం రాసి ఇచ్చేశారని.
అటు వాళ్ళని ఉద్దేశించి ఇక్కడేమో పర్మిషన్ తీసుకున్నాడు, ఇదేంటి లో గ్రేడ్ ఐరన్ ఓర్ అని చెప్పి దీన్నే అడ్డం పెట్టుకుని కర్ణాటకలోది బళ్ళారంతా తవ్వేశాడు, అడవుల్లో తవ్వేశాడు, చైనా ఎక్స్పోర్ట్ చేశాడు. 45 కోట్లతో బంగారం కిరీటం ఏడుకొండల వాడికి ఇస్తానంటాడు, ఇచ్చాడు. ఆ కిరీటం పెడతలేదనుకుంటా. అంటే వీళ్ళ అవినీతి మకిలి దేవుడికి కూడా అంటించాలని చూస్తే దేవుడు ఏమన్నా సామాన్యుడా? మీరు ఎన్ని చదివించుకున్నా మీకు ఇవ్వాల్సిన శిక్ష ఇచ్చాడు. పాపం జైల్లో ఊసలు లెక్కబెడుతూ ఆ 45 కోట్లు, మరి అప్పుడు ఏదో అంటారు చూసావా, ఆయన ఎవరు భక్త రామదాస, సీతమ్మకు చేయిస్తే చింతాకు పథకం అని పాట పాడాడా? అంటే కృష్ణదేవరాయల అవతారం అనుకున్నాడు gali janardhan reddy. తనను తాను ఒక రాయలుగా భావించి ఆ వేషం కూడా వేసుకునేవాడంట రాత్రిపూట ఇంట్లో. ఇంటి మీద హెలికాప్టర్ దిగాలని అసలు మొత్తం బంగారుమయం చేసి పారేశాడు. కూర్చునే కుర్చీ దగ్గర నుంచి నీకు తినే స్పూను, కంచం అంతా గోల్డ్. జేడీ లక్ష్మీనారాయణ టేకప్ చేసిన కేసుల్లో ఇదో కేసు, జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు, లేకపోతే gali janardhan reddy ఇనప ఖనిజం కేసు. ఇవాళ శ్రీలక్ష్మి హైకోర్టు ఏమి తీర్పిస్తుంది? ఎందుకంటే మీరు ఇంట్రోలో చెప్పారు, వాళ్ళు వరుస పెట్టి ఏదో డ్రాగాన్ చేస్తున్నారు, వాదనలు వినిపించడానికి అడ్వకేటు 4 రోజుల నాడు ఒకడు వచ్చాడంట, 3 రోజుల నాడు ఒకడు వచ్చాడంట, ఇవాళ ఇంకో వాళ్ళు కనపడేసరికి హైకోర్టు ఆయన ఫైర్ అయ్యారు. ఏంటి మీ ఇష్టం వచ్చినట్టు అడ్వకేట్లు మారుస్తున్నారు, సీరియస్నెస్ లేదా? సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది 3 వారాల్లో దీనిపైన తీర్పు ఇవ్వమన్నది. అంటే ఒక స్పష్టమైన టైం బౌండ్ ప్రోగ్రాం వాళ్ళు ఇస్తే మీరెందుకు వాయిదాలు వేస్తున్నారు, వాయిదాలు అడుగుతున్నారు? కావాలని జగన్మోహన్ రెడ్డి కేసుల్లోనూ అదే డ్రాగన్ 13 ఏళ్లుగా మరి 136 డిశ్చార్జ్ పిటిషన్లు వేశాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే ఏదో రకంగా దీన్ని కొనసాగిస్తూ సంవత్సరాలు సంవత్సరాలు లాగేస్తే జడ్జీలు బదిలీ అయిపోతారు, లేకపోతే జడ్జీలు చచ్చిపోతారు. అంటే వీళ్ళకు ఉన్నటువంటి డబ్బు, అధికారం అడ్డం పెట్టుకుని ఖరీదైన లాయర్లని మరి పెట్టుకుని ఫీజులు ఇచ్చి లక్షల కోట్లు కోట్లు ఈ విధంగా న్యాయంతో వీళ్ళు ఆడుతున్న గేమ్ ఇది ఒక ఆటగా మారింది. అటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇటు gali janardhan reddy కావచ్చు, ఈ శ్రీలక్ష్మి ఇలాంటి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఈ కోర్టు కేసులు, లేకపోతే ఈ అవినీతి కుంభకోణాలు, ఈ ప్రజాధనం దోపిడీ, ఇదంతా కూడా ఒక గేమ్గా నడుస్తుంది. ఇవాళ న్యాయస్థానాల ముందు ఉంది ఒక పెద్ద ఛాలెంజ్. నేరస్తులు విసురుతున్నటువంటి ఈ ఛాలెంజ్లో మన gali janardhan reddy కేసు ఇవాళ న్యాయం గెలిచిందన్నారు, అంతిమంగా శిక్ష పడింది. మరి శ్రీలక్ష్మి పట్లాన మరి ఏం జరుగుద్ది?
రాజగోపాల్కి 11 ఏళ్ళు శిక్ష, 7 ఏళ్ళు వాళ్ళతో పాటు 4 ఏళ్ళు అదనం అన్నారు. మరి ఈమె ఎందుకంటే రాజగోపాల్ చేసిన దానికన్నా ఈమె బ్లండర్స్ చేసిన నేపథ్యంలో ఉద్దేశపూర్వకంగా ఏది ఇదెవరు ఆమె ఏదో పొరపాటుగా జరిగింది కాదనమాట. ఇక్కడ నువ్వేమి నేను తప్పు చేశాను క్షమించమనే అవకాశం కూడా లేదు. సబితా ఇంద్రారెడ్డిని ఈ కేసులో వదిలేశారు. పాపం మా కన్నీళ్ళు పెట్టుకుంది. ఏది అసలు 12 ఏళ్ళు నా పోరాటం, నేను ఈ నింద నుంచి బయటపడ్డానని బొట్ట బొట్ట ఏడ్చిందనమాట. ఇప్పుడు ఇవాళ శ్రీలక్ష్మి గతంలోనే జైలుకి వెళ్ళింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరితో పాటు ఆమె కూడా జైలు శిక్ష అనుభవించి ఆ రోజు ఆమె పరిస్థితి మనం చూసాం. జగన్ సీఎం కాగానే మళ్ళీ వచ్చి గవర్నమెంట్లో చేరిన ఇంకా ఆమెలో మార్పు లేదని అప్పట్లో మీడియాలో కథనాలు అనేకం చూసాం. ఏదైనా అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నాయి న్యాయస్థానాలు. ఇది మాత్రం మనం స్వాగతించాలి, హర్షించాలి. ఎప్పటికైనా సరే ధర్మమే గెలవాలి. ధర్మో రక్షతి.